Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy sarees and daily wear sarees. Two channels ఉన్నాయండి. టూ ఛానల్స్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని తర్వాత అంటే ఈ వీడియో పెట్టిన తర్వాత కొంచెం సేపట్లో మళ్ళీ సింగిల్ కలర్లో డైలీ వేర్ జార్జెట్లో ఒక బ్యూటిఫుల్ డిజైన్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది, అది కూడా చూడండి. కాకపోతే సింగిల్ కలర్ అన్నమాట. ఇప్పుడు మహారాణి జార్జెట్ మీ అందరికీ తెలుసు కదా అండి. మహారాణి జార్జెట్ క్వాలిటీ కానీ అలాగే చాలా మంచిగా ఉంటుంది. కలర్స్ కూడా వచ్చాయి. నిన్నటి వరకు సింగిల్ కలర్ సింగిల్ కలర్ అలా పెట్టుకుంటూ వచ్చాం, క్వాంటిటీ ఎక్కువ తెప్పించి. ఇప్పుడు మాత్రం నేను ఒకటే డిజైన్లో కలర్ చాయిస్ అయితే తెప్పించాను. ఓకే, కింద ఒక 3 నెంబర్స్ ఉన్నాయి కదా, 3 నెంబర్స్కి వాట్సాప్ అయితే ఉంటుందండి. కాకపోతే ఫస్ట్ నెంబర్కి సెకండ్ నెంబర్కి గూగుల్ పే అండ్ ఫోన్పే ఉంటుంది. ఏ నెంబర్కి ఆ నెంబరే అనమాట, సేమ్ నెంబర్ ఉంటుంది. థర్డ్ నెంబర్కి మీరు పే చేసేటప్పుడు మేము ఒక నెంబర్ ఇస్తాం, ఒక్కసారి ఆ నెంబర్ చెక్ చేసుకుని మీరు అమౌంట్ అనేది పే చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మన పాత నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి పే చేసేస్తున్నారు. అది చేయడం వల్ల మేము మళ్ళీ అకౌంట్ దాన్ని ఓపెన్ చేసుకొని చూసేసరికి మాకు టైం పట్టేస్తుంది. కాబట్టి అలా కాకుండా మేము ఏ నెంబర్ ఇస్తామో ఆ నెంబర్కి మాత్రమే మీరు అమౌంట్ అనేది పే చేయండి. గూగుల్ పే అండ్ ఫోన్పే మాత్రమే చేయండి. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ ఈ మధ్యకాలంలో ఇంకొకటి ఏదో యాప్ వచ్చిందంట, దాని నుంచి కానీ దయచేసి ఎవరు కూడా చేయొద్దు. చేసినా కూడా నేను ఓపెన్గా చెప్తున్నాను, మేము కన్సిడర్ అయితే చేయము. గూగుల్ పే ఫోన్పే అనేది అందరికీ ఈజీ కాబట్టి అది చేశారనుకోండి మా పిల్లలకి కూడా చెక్ చేసుకోవడానికి ఈజీ అవుతుంది. ఓకేనా? ప్లీజ్ అది ఒక్కటి మాత్రం ఎక్స్క్యూజ్ చేయండి. అండ్ డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. మీరు వాట్సాప్ చాట్ 3 నెంబర్స్లో ఏ నెంబర్కి కాంటాక్ట్ అయినా కానీ ఫాస్ట్గా అయితే మీకు రిప్లై ఇస్తారు. నైట్ 10 o'clock, ఒక్కొక్కసారి 11, 12 కూడా అవుతుంది అనమాట. అంటే ఎక్కువ మెసేజెస్ వస్తున్నాయి, ఎందుకంటే వాట్సాప్ స్టేటస్లో మనం పెట్టే ఫొటోస్ ఎక్కువ మంది అడుగుతున్నారు కాబట్టి చేస్తూనే ఉన్నారు. మేము ఆ టైం వరకు కూడా మాకు ఏమాత్రం వీలున్నా కానీ మేము రెస్పాండ్ అయితే అవుతున్నాం. మీరు చక్కగా చేయొచ్చు. కాకపోతే ఏ రోజు పెట్టిన సారీస్ ఆ రోజు చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయండి. కాబట్టి మీరు వీడియో పెట్టగానే చూసి వెంటనే ఆర్డర్ చేసుకుంటే కనుక ఈజీగా ఉంటుంది. చాలా మంది సిస్టర్స్ ప్రతి ఒక్క క్లాత్ ఏంటి అనేది డీటెయిల్డ్గా నేను మొత్తం వీడియోలో చెప్తున్నాను. మళ్ళీ దాని గురించి చాటింగ్ అనేది ఎక్కువ ప్రొలాంగ్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే మేము ఇంకొక సిస్టర్కి మేము రిప్లై ఇవ్వలేకపోతున్నాం. అలా కాకుండా వీడియో క్లియర్గా వినండి, విని చక్కగా మీకు నచ్చిన శారీస్ ఆర్డర్ చేసేసుకోండి. ఫస్ట్ నేను కట్టుకున్న శారీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ఉన్న శారీస్ 5 కలర్స్ అండి. 5 కలర్స్ కూడా నేను కట్టుకుని చూపిస్తాను మీకు, చక్కగా మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. 3 నెంబర్స్లో ఏ నెంబర్కి కాంటాక్ట్ అయినా సరిపోతుంది, కానీ ఈ లాస్ట్ నెంబర్కి మాత్రమే అకౌంట్ మీరు పే చేయాల్సింది ఏ నెంబర్కి అనేది మేము చెప్తాము. ఓకే, ఇప్పుడు నేను కట్టుకున్న శారీ చూపిస్తాను. అండ్ వన్ మోర్ థింగ్ అండి, మీకు మీ ఇంటికి ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో అయితే తీసుకోండి. వీడియో తీసుకుంటే కనుక దాంట్లో ఏదైనా డ్యామేజ్ ఉంది అంటే అది మీకు ప్రూఫ్ లాగా యూజ్ అవుతుంది.
అది మాకు పంపిస్తే చూసి మేము శారీ రిటర్న్ తీసేసుకుంటాము. ప్యాక్ ఓపెనింగ్ వీడియో లేకుండా శారీ తీసుకోవడానికి, రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. కాబట్టి మీరు దయచేసి అందరూ కూడా ఎక్కడ ఆన్లైన్లో ఏ వస్తువు కొన్నా కానీ ప్యాకింగ్ ఓపెన్ చేసే వీడియో అనేది తీసుకుంటే మీరు సేఫ్ సైడ్లో ఉంటారు. ఓకేనా? నేను ఇప్పుడు శారీ కట్టుకుని చూపిస్తాను. ఎల్లో కలర్ శారీ నేను కట్టుకున్నానండి, అంటే బోర్డర్స్లో ఎల్లో కలర్ వచ్చిందనమాట. ఇది నెంబర్ 1 అనమాట, శారీ నెంబర్ 1. ఫస్ట్ నేను ఈ శారీకి బ్లౌజ్ అది చూపిస్తాను నేను మీకు. తర్వాత మిగిలిన శారీస్ అన్నిటికీ కూడా బ్లౌజ్ ఇంకా అలాగే వస్తుంది అని ఫిక్స్ అయిపోండి, ఎందుకంటే అన్నీ ఓపెన్ చేయాలి అంటే కష్టం కాబట్టి. ఇది హైట్ కూడా చూపించేస్తున్నాను మీకు, చూడండి ఎంత హైట్ వచ్చింది అనేది. నా హైట్ వచ్చేసి 5.4 ఉంటాను నేను, ఇక్కడ వరకు నాకు హైట్ అయితే వచ్చింది. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా సెల్ఫ్ డిజైన్ ఇచ్చారు, బ్లౌజ్ అనేది సెల్ఫ్ డిజైన్ ఇచ్చారు. ఓకేనా? ఈ టైప్లో వస్తుంది బ్లౌజ్. నువ్వు ఇక్కడ ఇలాగే పట్టుకుని జాగ్రత్తగా ఫోల్డ్ చేసేసుకో, లేదా అట్లాగే పెట్టేసి తర్వాత మనం ఫోల్డ్ చేద్దాం. ఇప్పుడు బ్లౌజ్ చూస్తారు కదా అండి. ఇప్పుడు శారీ చూడండి, టూ సైడ్స్ కూడా మనకి ఎల్లో కలర్, అది కూడా బ్రైట్గా ఉండే ఎల్లో కలర్ కాదు, ఇది శాండిల్ ఎల్లో కలర్ వచ్చింది. ఇన్ కేస్ కనుక మీరు స్టెప్స్ పెట్టుకుంటే లుక్ అనేది ఇలా ఉంటుంది. శారీ నెంబర్ 1 అనమాట. అన్నీ కూడా చాలా బాగున్నాయండి కలర్స్ అన్నీ కూడా. ఇది మనకి బేస్ వచ్చేసి టోటల్గా బ్లాక్ కలర్ కూడా కాదు, మనకి చాక్లెట్ బ్రౌన్ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ బేస్ వచ్చింది. దానిపైన ఎల్లోయిష్ కలర్ అనేది ఎక్కువ కనిపిస్తుంది. ఇది మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. పెద్ద వేరియేషన్ అయితే నాకేం కనిపించట్లే పళ్ళులో, టోటల్ శారీ అంతా కూడా ఒకటే లాగానే కనిపిస్తుంది. ఇందులోనే ఇంకా 4 కలర్స్ ఉన్నాయి, అంటే టోటల్గా 5 కలర్స్ అన్నమాట. కట్టుకున్నా కానీ చాలా మంచిగా కనిపిస్తుంది చూడండి. అలాగే మన దగ్గర పెట్టికోట్స్ కూడా ఉన్నాయి, ఫిష్ కట్ మోడల్ పెట్టికోట్స్. అవి కూడా నెక్స్ట్ టైం నేను ఒక వీడియో అనేది చేసేస్తాను. మొత్తం అన్నీ కలిపి 32 are 33 colours ఉన్నాయి, అన్నీ కూడా ఒక వీడియో చేస్తాను. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క కలర్ అలా అడుగుతున్నారు. అన్ని కలర్స్ ఒకటే చోటు ఉన్నాయి అనుకోండి, ఒకసారి మీరు ఫైనల్గా ఆర్డర్ చేసేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుందండి. మహారాణి జార్జెట్ అన్నమాట. దీంట్లో సెకండ్ క్వాలిటీ కూడా ఒకటి వచ్చింది, అది ఇంకొంచెం తక్కువ రేట్లో కూడా వస్తుంది, కానీ ఇంకా ఎక్కువ బరకగా ఉంటుంది. ఇవి మనం ఎప్పుడూ చూపించే Akira georgette and Vennela georgette soft material ఉంటుంది కదా, అలా ఉండదు. దీని వెరైటీయే కొంచెం డిఫరెంట్గా వస్తుంది అనమాట. మనకి 60 గ్రామ్స్ వెయిట్ సారీ లైట్గా బరకగా ఉంటుంది కదా, ఆ టైప్లో వస్తుంది. ఓకే, మిగిలిన కలర్స్ కూడా నేను సేమ్ బ్లౌజెస్తో వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది నేను కట్టుకుని మీకు చూపిస్తాను. శారీ నెంబర్ 2 నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇప్పుడు నేను చూపించబోయే నెక్స్ట్ శారీస్ అన్ని అండి ఒకటే లాగా కనిపిస్తూ ఉంటాయి, అంటే peach colour blouse base black colour లాగా అలా అనిపిస్తూ ఉంటుంది, కానీ బేస్ కలర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి, అదొకటి చూసుకోండి. శారీ నెంబర్ వచ్చేసి 2 నెంబర్, కలర్ కరెక్ట్గా చెప్తాను వినండి. ఓకే, ఈ శారీకి మనకి బేస్ అంతా కూడా బ్లాక్ కలర్ ఉంటుంది. ఇక్కడ కూడా మనకి బ్లాక్ కలర్ మీద ఇట్లా మహారాణి జార్జెట్ కి వచ్చేలాగానే మనకి ఇట్లా లైన్స్ వైజ్ గా ఇస్తారనమాట. ఇది ఏ ప్రింటెడ్ బోర్డర్ టైప్ కాదు, శారీ మొత్తం కూడా వీవింగ్ లోనే వస్తాయి. ఈ షైనింగ్ లైన్స్ అనేది ఓన్లీ బోర్డర్ లో మాత్రమే ఉంటాయి.
బేస్ బ్లాక్ కలర్ మీద చక్కగా ఫ్లోరల్ ప్రింట్ అనేది ఇలా ఇచ్చారు. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది. ఇది మనకి పళ్ళు పార్ట్. కింద కొంచెం పీచ్ కలర్ కనిపిస్తుంది చూసారా, ఆ కలర్లో మనకి బ్లౌజ్ ఇచ్చారు. అది నేను వేరే సారీలో చూపిస్తాను. బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది బ్లౌజ్. ఓకే, కొంచెం దగ్గరగా ఉంటది కదా మ్యాచింగ్ అన్నట్టు నేను పింక్ కూడా మిక్స్ అయ్యేలాగా ఉన్న బ్లౌజ్ వేసుకున్నాను. కానీ ఇది టోటల్గా మనకి పీచ్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ వచ్చింది. శారీ చూస్తేనేమో బ్లాక్ కలర్ బేస్ ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి మనకి టోటల్గా కాంట్రాస్ట్ లుక్. ఎందుకంటే ఈ శారీలో కూడా చూడండి మీకు ఫ్లవర్స్ అనేది ఇలా ఇచ్చారు కాబట్టి మీరు స్క్రీన్ షాట్ తీసేటప్పుడు సిస్టర్స్ కంపల్సరీ నంబర్ ఉంటుంది కదా, అప్పుడు మాత్రమే స్క్రీన్ షాట్ తీయండి. ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము, శారీ పక్కన పెట్టండి అని మెన్షన్ చేయండి. ఆ కింద క్లియర్గా మీ అడ్రస్ అయితే ఇచ్చేసేయండి. మీరు శారీ పక్కన పెట్టండి, అమౌంట్ పే చేస్తాము అని చెప్పకపోతే కనుక మేము మీకు అవైలబుల్ ఉందని చెప్పినా కూడా ఆ శారీ ఉంటుందో ఉండదో అనేది మాకైతే తెలీదు. 5 to 10 minutes లోపు కనుక మేము పే చేయండి అని చెప్తాం కదా నంబర్ ఇచ్చి, 5 to 10 minutes లోపు కనుక మీరు పే చేయకపోతే ఆ శారీని ఇంకెవరైనా సిస్టర్ అడిగితే మాత్రం ఇచ్చేస్తాం. మళ్ళీ తర్వాత మనకి ఫైటింగ్ వద్దు, ఎందుకంటే మేము పే చేస్తామని చెప్తున్నారు, శారీ పక్కన పెట్టేస్తున్నారు. అందరూ కాదులేండి, ఒక 200 చీరల్లో ఒక 3-4 అలా అవుతున్నాయి. అందరికీ లేవు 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 అని చెప్పేస్తున్నాం, లాస్ట్లో ఆ 4 శారీస్ మిగిలిపోతున్నాయి అనమాట. అందుకనే చెప్తున్నాను 5 to 10 minutes అయితే వెయిట్ చేస్తాం. చేసిన తర్వాత మీరు పే చేయకపోతే అది వేరే సిస్టర్కి అయితే ఇచ్చేస్తాం, అదైతే గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ నేను ఇంకొకసారి కట్టుకుని మీకు చూపిస్తాను. శారీ నెంబర్ 3. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వకండి, ఎందుకంటే చెప్పాను కదా అండి అన్నిటికీ కొంచెం దగ్గర దగ్గర బ్లౌజెస్ వస్తాయి, బ్యాక్గ్రౌండ్ కూడా డార్క్ కలర్ ఉంటుంది అని. ఇది మనకి ఎట్లా వచ్చిందంటే black and navy blue colour mix అయితే ఎలా ఉంటుంది ఆ కలర్ బేస్ ఇచ్చేసి దాని మీద పీచ్ కలర్ పింక్ కలర్ వచ్చేలాగా ఫ్లవర్స్ ఇచ్చారనమాట. ఇది కొంచెం ఇంకొకసారి ఏ కలర్ వచ్చింది, పీచ్ లాగానా? ఓకే, ఇది కొంచెం మనకి పింకిష్ కలర్ ఉందండి. నేను నెక్స్ట్ ఇంకొకసారి కట్టుకొని చూపిస్తాను. అది మనకి ఏంటంటే కొంచెం పీచ్ కలర్, పెద్దగా వేరియేషన్ అయితే ఉండదు కానీ కొంచెం పీచ్ కలర్ లుక్ కనిపిస్తుంది. ఇదేంటంటే పింక్ బోర్డర్ అనేది కొంచెం హైలైట్ అవుతుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుందండి. కట్టుకుంటే మాత్రం చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. చక్కగా ఆఫీస్ పర్పస్ లేదు అంటే డైలీ వేర్ పర్పస్, నార్మల్ వాష్తో, మెషిన్ వాష్తో, చక్కగా జీరో మెయింటెనెన్స్తో దీన్ని మనం మెయింటైన్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఎలాంటి మెయింటెనెన్స్లో అవసరం లేదు. నార్మల్ శారీ ఇది. చక్కగా రోజువారీకి ఎప్పుడు ఒకటే టైప్ ఆఫ్ జార్జెట్ కాకుండా కొంచెం డిఫరెంట్ లుక్ కావాలి అంటే మీరు ఇలా ట్రై చేయండి. అలాగే గూగుల్ పే అండ్ ఫోన్పే మాత్రమే ఉందండి. మీరు 3 నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. కొంతమంది సిస్టర్స్ 2 2 నెంబర్స్కి కాంటాక్ట్ అవుతున్నారు, అదే అమౌంట్ పేమెంట్ స్క్రీన్ షాట్ ఈ నెంబర్కి పెడుతున్నారు, ఈ నెంబర్కి కూడా పెడుతున్నారు. అలా కాకుండా ఒక్క నెంబర్కి మాత్రమే మీరు కాంటాక్ట్ అవ్వండి దయచేసి. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా ఇచ్చారు. ఈ కలర్ బోర్డర్ కలర్ ఉంది కదా, సేమ్ యాజ్ it is, కాకపోతే దీని మీద మనకి సెల్ఫ్ డిజైన్ అనేది కనిపిస్తుంది. సెల్ఫ్ డిజైన్ వచ్చింది చూడండి.
ఓకే, నెక్స్ట్ నేను ఇంకొక శారీ కట్టుకుని చూపిస్తాను, ఆ శారీ కూడా చూసేయండి. శారీ నెంబర్ 4, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. థర్డ్ నెంబర్, ఫోర్త్ నెంబర్ కూడా దగ్గర దగ్గరగా ఉంటాయండి శారీస్ మాత్రం. ఇది బేస్ మనకి బ్లాక్ కలర్ ఇచ్చారు. ఇక్కడ చెప్పాను కదా ఇంతకు ముందు నేను కట్టుకున్న శారీలో పింక్ కలర్ కనిపిస్తుంది, కొంచెం పింకిష్ కలర్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ మనకి టోటల్గా కనకాంబరం కలర్ అండ్ పీచ్ కలర్ ఎక్కువ కనిపిస్తుంది. శారీ టోటల్గా లుక్ వైజ్ చూడడానికి మాత్రం ఇలా ఉంటుంది. చాలా బాగుందండి శారీ మాత్రం, మంచిగా కనిపిస్తుంది. ఆ ఫ్లోరల్ ప్రింట్ కూడా ఈ బ్లాక్ కలర్ మీద ఇంకా క్లారిటీగా మనకి హైలైట్ అవుతూ కనిపిస్తుంది, చాలా బాగుంది. ఇది మనకి పళ్ళు పార్ట్, పెద్దగా పళ్ళు వేరియేషన్ అయితే ఏమీ ఉండదండి. శారీ అంతా ఎక్కువ హెవీగా మనకి ప్రింటెడ్ మోడల్ వచ్చింది కాబట్టి పళ్ళు పెద్దగా వేరియేషన్ తెలియట్లేదు. శారీ కనుక మనం స్టెప్స్ పెట్టుకుంటే లుక్ ఇలా ఉంటుంది. చూడండి కింద వరకు కూడా ఎంత మంచిగా కనిపిస్తుంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఓకే, ఈ శారీకి వాళ్ళు ఇచ్చినటువంటి బ్లౌజ్ టోటల్గా కాంట్రాస్ట్ లుక్లో ఉన్నటువంటి బ్లౌజ్ ఇచ్చారు. ఇంతకు ముందు నేను చూపించిన బ్లౌజ్ కూడా పింక్ కలర్ వచ్చింది కదా, ఇది మనకి కనకాంబరం అండ్ పీచ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. వీటికి సంబంధించినటువంటి ఫొటోస్ కనుక మీరు చూడాలి అనుకుంటే మాత్రం మా 3 నెంబర్స్ ఉన్నాయి కదా, ఇక్కడ ఈ 3 నెంబర్స్ స్టేటస్లో మాత్రం అన్ని స్నాప్స్ పెడుతున్నాం. ఇన్ కేస్ ఆ శారీస్ అయిపోతే కనుక ఆ స్నాప్ డిలీట్ చేసేస్తున్నాం కాబట్టి అది చూసుకుని కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. స్నాప్స్ చూసే కన్నా ఫస్ట్ మీరు వీడియో చూసిన తర్వాత మీకు ఏ శారీ కావాలో ఫస్ట్ స్నాప్స్ చూసుకోండి. శారీ నెంబర్ 4 3 2 1 1 అనేసి చూసిన తర్వాత ఆ నెంబర్ ప్రకారం మీరు వీడియోలో చూసారు అనుకోండి, నేను ఏం కలర్ చెప్తున్నాను అనేది కూడా మీకు ఒక క్లారిటీ ఉంటుంది. అలాగే మనకున్నది పోస్టల్ సర్వీస్ ఉంది అండ్ మనకి డిటీడీసీ సర్వీస్ కూడా ఉంది. పోస్టల్ అయితే కనుక మీకు 5 వర్కింగ్ డేస్ అండి. డిటీడీసీ అయితే కనుక పోస్టల్ అయితే 10 working days, sorry 10 working days postal, DTDC అయితే 5 వర్కింగ్ డేస్లో వచ్చేస్తుంది. కాకపోతే మీరు ఎక్కడి నుంచి ఏ డేట్ నుంచి కౌంట్ చేసుకోవాలి అంటే మేము ప్యాక్ ఫోటో పెడతామండి. మీకు ప్యాక్ ఫోటో పైన మీకు ట్రాకింగ్ నంబర్ ఉంటుంది. మేము ప్యాక్ చేసిన తర్వాత పెడతాము, దాని మీద ట్రాకింగ్ నంబర్ ఉంటుంది. దానిపైన మేము పెన్తో ఒక డేట్ వేస్తున్నాం చూడండి, 3/5 లేకపోతే 6/5 అలా ఒక డేట్ వేస్తున్నాం కదా, ఆ డేట్ నుంచి 5 వర్కింగ్ డేస్, ఆ డేట్ నుంచి 10 వర్కింగ్ డేస్ అలా కౌంట్ చేసుకోండి. ఎందుకంటే ఆర్డర్స్ ఎక్కువ ఉండడం వల్ల మేము ఏ రోజు ప్యాక్స్ ఆ రోజు పంపించలేకపోతున్నాం. ఈవినింగ్ కల్లా ఒక డైలీ వేర్ శారీస్కి సంబంధించిన నెంబర్కి సంబంధించిన అన్ని ప్యాక్ చేసేస్తున్నాం. కొన్ని ఏమో Anshu Tuffy అంటే 5676 నెంబర్స్ ఉన్నాయి కదా లాస్ట్లో, ఆ నెంబర్స్కి సంబంధించి ఒక హాఫ్ అవుతున్నాయి, మిగిలిన హాఫ్ నెక్స్ట్ డే అవుతున్నాయి. సో అందరికీ కూడా ఈవినింగ్ వరకు మేము ఫొటోస్ పెట్టలేకపోతున్నాం, ఆర్డర్స్ ఎక్కువ ఉండడం వల్ల. కొంచెం ఒక రోజు అయితే మాకు లేట్ అవుతుంది. మేము ప్యాక్ మీద డేట్ వేస్తున్నాం, ఒక రోజు ఎక్స్ట్రానే డేట్ వేసి పెడుతున్నాం అనమాట, ఎందుకైనా మంచిది సేఫ్ సైడ్ అని చెప్పేసి. వర్కింగ్ డేస్ని మాత్రమే కౌంట్ చేసుకోండి, దాంట్లో హాలిడేస్ కూడా ఉంటూ ఉంటాయి కాబట్టి అవి కౌంట్ చేసుకోవద్దు. ఈ వీడియో తర్వాత ఇంకొక వీడియో డైలీ వేర్ శారీస్ అని యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది చూడండి. సింగిల్ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి డిజైన్ అయితే మాత్రం. ఒకటే కలర్ నేను ఆల్మోస్ట్ ఒక 50 to 70 saris వరకు తెప్పించాను. ఓకే, ఈ సారీ మొత్తం చూసారు కదా, లాస్ట్ అండ్ ఫైనల్ ఒకే ఒక్క సారీ ఉంది, ఆ సారీ కూడా చూపించేస్తాను.
శారీ నెంబర్ 5 నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. అన్నీ కన్ఫ్యూజ్ అయ్యే కలర్సే కనిపిస్తున్నాయి నాకు ఇక్కడ. ఆ నంబర్ తీసుకోమ్మా. ఇది నావీ బ్లూ కలర్ బోర్డర్ వచ్చిందండి, కానీ మీకు లాంగ్ నుంచి చూడడానికి బ్లాక్ కలర్ లాగా ఉంది కదా, కానీ ఇది బ్లాక్ కలర్ కాదు, నావీ బ్లూ కలర్ లో వచ్చింది. ఇన్ కేస్ ఈ శారీ కనుక స్టెప్స్ పెట్టుకుంటే లుక్ అనేది ఇలా ఉంటుంది. పర్ఫెక్ట్ గా బాడీ షేప్ కి తగ్గట్టుగా చక్కగా ఇది మోల్డ్ అయిపోతుంది అండి, చాలా బాగుంటది అనమాట. అలాగే ఈ సిల్వర్ లైన్స్ కూడా చాలా అందంగా కూడా కనిపిస్తున్నాయి, డార్క్ కలర్ బేస్ మీద ఇంకా మంచిగా కనిపిస్తున్నాయి. దీంట్లో ఇంకొక క్వాలిటీ కూడా వచ్చింది, ఈ మధ్య కాలంలో వచ్చింది రీసెంట్గా, అంతకు ముందు లేదు. ఫస్ట్లో మహారాణి జార్జెట్ అనేది ఒకటే వచ్చింది. ఇది మనకి టోటల్గా పళ్ళు పార్టీ ఇలా వచ్చింది. ఎవరైనా మహారాణి జార్జెట్స్కి సంబంధించి తీసుకున్న సిస్టర్స్ ఉంటే కనుక దయచేసి ఈ వీడియో కింద కమెంట్ పెట్టారు అనుకోండి, ఇంకొంతమంది సిస్టర్స్కి అది యూజ్ అవుతుంది. అలాగే శ్రీలత రెడ్డి గారు కానీ, ప్రియాసి గారు కానీ, ఇంకా మనకి సుగుణ గారు, వీళ్ళందరూ కూడా చాలా చక్కగా సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు రెగ్యులర్గా తీసుకుంటారండి శారీస్. సో వాళ్ళు తీసుకున్నప్పుడు వాళ్ళ క్వాలిటీ ఎలా ఉంది, బాగుందా బాగాలేదో కూడా నాకు పర్సనల్గా చెప్పేస్తారు. అట్ the same time కింద కమెంట్ సెక్షన్లో కూడా చక్కగా కమెంట్ చేస్తూ ఉంటారు. ఆ సిస్టర్స్ అందరికీ కూడా చాలా thank you అండి. ఆ మలీహా గారు, కొంతమంది నేమ్స్ మర్చిపోయాను ఎందుకంటే మెమరీ లాస్ వచ్చేసింది. అలాగే మన పాత టీం అంతా ఎవరు లేరు, అందరూ కొత్త వాళ్ళు వచ్చేసారనమాట. పాత వాళ్ళు ఎవ్వరు కూడా ఒక్కరు కూడా లేరు, మొత్తం అందరూ ఉన్నది కొత్త వాళ్ళే కాబట్టి వాళ్ళకి మీరు పాపం తెలియదు. మళ్ళీ ఎప్పుడో కొంచెం 1 or 2 lives పెడితే కనుక మీ నేమ్స్ అనేది వాళ్ళకి అలవాటు అవుతాయి. దాంట్లో మళ్ళీ మన పేరు మర్చిపోయింది, మళ్ళీ పూజ అనే నేమ్తో మళ్ళీ ఇంకొక అమ్మాయి వచ్చింది మనకి. ఓకే, తర్వాత ఇది మనకి ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ కూడా pink and peach mixed colour combination blouse అయితే వచ్చేసింది. ఇన్ కేస్ ఇప్పుడు అంతా ఉన్నది మనకి కొత్త టీం కాబట్టి చిన్న చిన్న మిస్టేక్స్ ఏమైనా జరిగితే కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి. నేనైతే ఒకవేళ ఇప్పటివరకైతే జరగలేదు, ఇన్ కేస్ ఏమైనా జరిగితే ఎక్స్క్యూజ్ చేయండి. మేము మా స్టేటస్, మా వాట్సాప్ స్టేటస్ 3 numbers follow అయితే కనుక మీరు అన్నీ కూడా పర్ఫెక్ట్గా మీకు అర్థమైపోతాయి. ఎవరికైనా పార్సిల్ రాలేదా, మేము పెట్టిన ఫొటోస్ ఎవరికైనా రాలేదా, లేకపోతే మేము ఇప్పటివరకు ఆర్డర్ తీసుకున్న అన్నీ కూడా మేము పంపించేసాం. ఎవరికైనా కానీ అమౌంట్ పే చేసి వాళ్ళకి ప్యాక్ అని ప్యాక్ ఫోటో పెట్టకపోతే వాళ్ళు మెసేజ్ చేయండి. లేకపోతే ఈ రోజు మేము మెసేజెస్కి రిప్లై ఇవ్వట్లేదు, దయచేసి రేపు మార్నింగ్ మేము రిప్లై ఇస్తాము. ఇలాంటివన్నీ కూడా ఏదన్నా మీరు టెన్షన్ పడకుండా, ఎందుకంటే మీరు అమౌంట్ పే చేస్తారు కదా మాకు, మీకు టెన్షన్ ఉంటుంది కదా. ఏదన్నా ఉన్నా కానీ మా వాట్సాప్ స్టేటస్ చూస్తే మీకు అర్థమైపోతుందండి. కాబట్టి మా వాట్సాప్ మీరు ఫాలో అవ్వాలి అంటే మాత్రం మీరు కొత్తగా చూసే సిస్టర్స్ అయితే మీ నెంబర్ నుంచి మా నెంబర్కి హాయ్ అని ఒక మెసేజ్ పెట్టండి. ఏ నెంబర్కి పెట్టినా చాలు, ఒక నెంబర్కే పెట్టండి చాలు, సరిపోతుంది. అలాగే మేము కూడా మీ నెంబర్ని యాడ్ చేసుకుంటాం. మీ నెంబర్ నుంచి హాయ్ అని మెసేజ్ వస్తుంది కాబట్టి మా నెంబర్ని కూడా మీరు యాడ్ చేసుకుంటే మాత్రమే మా స్టేటస్ అనేది కనిపిస్తుంది. 9919938298లో మాత్రం వచ్చిన నంబర్స్ అన్నిటినీ కూడా టోటల్గా అందరినీ కూడా యాడ్ చేసేసాను నిన్న. ఇంకొక నంబర్ ఉంది కదా అండి, Anshu Tuffy 9697999956, లాస్ట్లో ఇంకొకటి 76. అది ఇంకా అందరినీ యాడ్ చేయలేదు. ఈ రోజు నైట్ వాళ్ళందరినీ కూడా యాడ్ చేసేస్తాను కాబట్టి అందరికీ కూడా స్టేటస్ కనిపిస్తుంది. అలాగే నెక్స్ట్ ఒక్క హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్లో కానీ డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్లో ఒక బ్యూటిఫుల్ కలర్ అండ్ డిజైన్ నేను పెట్టబోతున్నాను. అది కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఇన్ కేస్ మీరు 2 సారీస్ తీసుకున్నారనుకోండి డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్స్లో, ఒకసారి మెన్షన్ చేయండి, అది కూడా కలిపి పంపించండి అని. అప్పుడు ఒకటేసారి మీకు రీచ్ అవుతాయి. ఒక ప్యాక్ ఒకసారి వచ్చి ఇంకొక ప్యాక్ లేట్ అయ్యి అలా కాకుండా 2 సారీస్ ఒకటేసారి రీచ్ అయిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. ఏదైనా ఒక నెంబర్ని మాత్రమే ఫాలో అవ్వండి దయచేసి. Love you all, thank you.